శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 10 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసి చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశివారు ఏ పని సాధించుకున్నా, ఏ పని మొదలుపెట్టినా కూడా అది కనకవర్షం కురిపించేలాగా అద్భుతమైనటువంటి గొప్ప అవకాశం రేపటి రోజున మీకు మీ ముందుకు భగవంతుడు తీసుకొచ్చాడని మీరు మనస్ఫూర్తిగా నమ్మాలండి. అలాగే మీ పనికి చాలా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం రెట్టింపు అవుతుంది. మీరు కోరుకున్న వారితో చక్కగా మీకు వివాహాలు కూడా జరిగేటువంటి వివాహాల మాట ప్రసక్తి వచ్చినప్పుడు, ఆ యొక్క వివాహానికి సంబంధించిన చర్చలు జరిగినప్పుడు అందులో మీకు ఒక మంచి మీరు కోరుకున్నటువంటి సంబంధం అయితే విజయాన్ని అయితే తప్పకుండా మీరైతే మీ యొక్క కుటుంబాల నుండి అది వినటం కానీ, లేదంటే మీకు ఎవరైతే కోరుకున్నారో ఆ వ్యక్తి పరంగా మీకు మంచి గుడ్ న్యూస్ రావడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్టలు మరింత లభించబోతున్నాయి. అలాగే మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం రేపటి రోజు నుండి ప్రారంభం కాబోతుందని చెప్పుకోవాలి. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా మీరు ఊహించినటువంటి స్థాయికి ఎదుగుతారు. లాటరీలు, షేర్ చేసుకోవడం, మార్కెట్లో షేర్ పెట్టుబడులు పెడితే మీకు బాగా లాభదాయం అయితే వస్తాయన్నమాట. అలాగే మీకు కోట్ల ఖజానా దొరికినంత ఆనందం రేపటి రోజున కలుగుతుంది. అప్పులు ఊత్తో సతమతం అవుతున్న వారు అప్పుల నుండి కూడా తీరిపోయి ఆర్థికంగా మీరు ఎదగటానికి రేపటి రోజున మీకు ఒక మంచి ఆలోచన కూడా కలుగుతుంది. కొత్త ఇల్లు, కొత్త కార్లు కొనుక్కోవాలన్నా కానీ, ఇలా ఏదైనా విలువైన వస్తువులు కొనాలన్నా కానీ మీకు సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీకు గ్రహాలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికైతే వీరి యొక్క వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా చక్కగా ఉంటుంది. కొత్త భాగస్వాములు మరింత ఎక్కువగా వృద్ధి చెందుతారు. దీనివల్ల వ్యాపారం మరింత ఎక్కువగా విస్తరిస్తుందని చెప్పుకోవాలండి. ఉద్యోగస్తులు కూడా మీరు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్నటువంటి ప్రమోషన్స్ లేదా బదిలీ లభిస్తుందన్నమాట. వీరి యొక్క ప్రతిభకు, కష్టానికి తగినటువంటి గుర్తింపు అనేది రేపటి రోజు లభించబోతుంది. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. విదేశాలకు వెళ్ళాలని చెప్పి ప్రయత్నిస్తున్న వారికి ఆటంకాలన్నీ కూడా దూరం అవుతాయి. మార్గం అనేది కూడా సుగమం అవుతుందని చెప్పుకోవాలి. ఇక కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరికి ఇది అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రాశివారు చాలా రోజులు వేస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన పనుల్లో కూడా తిరిగి మరలా ఊపందుకుంటారు. రేపటి రోజున ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని తీసుకొచ్చే రోజుగా రేపు మీ జీవితంలో గుర్తుండిపోతుంది. మీలో ఉన్నటువంటి చీకట్లు తొలగిపోయి గొప్ప వెలుగులు ప్రసరించబోతున్నాయని చెప్పుకోవాలి. అదృష్టం మీ తలుపు తట్టబోతుందండి. మీరు ఊహించినటువంటి విజయాలు తప్పకుండా మీరైతే సాధిస్తారు. మీకు రావాల్సినటువంటి పాత బాకీలు, కుటుంబంలో ఏదైనా కానీ చిన్న భిన్నమైనటువంటి బంధాలు అన్నీ కూడా దగ్గరవుతాయి. ఇలా భూమికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా మంచి లాభాలైతే పొందుతారు. కొత్త ఇల్లు కట్టుకోవాలన్నటువంటి మీ కల తప్పకుండా రేపటి రోజు నెరవేరబోతుంది. అలాగే ఎవరైతే అంటే ఈ యొక్క కొత్తగా భూములు కొనాలన్న వారు కానీ, లేదంటే ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలని, మేము ఈ పని చేయాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. వ్యాపారం అభివృద్ధి రెట్టింపుగా చేస్తారు, లాభాలను కూడా గడిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు అయితే వీరి పనికి మరింత ఎక్కువగా ప్రశంసలు లభించి పై అధికారులు వారిని గుర్తించి బాగా మెచ్చుకుంటారు. ఇది వీరికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తీసుకొచ్చేలాగా చేస్తుందన్నమాట. నిరుద్యోగ యువతకు మంచి కంపెనీల నుండి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక కుటుంబ జీవితానికి సంబంధించి చాలా అంటే చాలా దగ్గరన్నట్లుగా ఫీల్ అవుతారు రేపటి రోజున. ఎందుకంటే చాలా ప్రశాంతమైనటువంటి సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుందండి. ఇక మీ భాగస్వామితో మీ బంధం అనేది మరింత ఎక్కువగా దృఢపడబోతుంది. పిల్లల వైపు నుండి కూడా మీరు గొప్ప శుభవార్తలు వింటారు. వారి విద్య ఉద్యోగ రంగంలో ఉన్నత విజయాలను అయితే తప్పకుండా సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువైనది రెట్టింపు అవ్వడం చూస్తారు. అలాగే మీరు ఏ పని చేసినా అందులో రేపటి రోజున విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు చాలా రోజుల నుండి అంటే మీరు ఊహించినటువంటి విధంగా మీరు వినటువంటి శుభవార్తలు కొన్ని వింటారనమాట. అంటే మీ జీవితంలో అంటే దేనికైతే మీరు ప్రాముఖ్యత ఇచ్చి తర్వాత దానివల్ల ఏంటటువంటి లాభం లేదని చెప్పి విడిచిపెట్టారో ఆ పని మీకు బంధం కానీ పని కానీ ఇలా ఏదైనా ఒక వస్తువు కానీ ఇక మాకు రాదు అది వేస్ట్ అని చెప్పి దాని గురించి మర్చిపోయిన విషయాన్ని మర్చిపోయేటువంటి బంధాన్ని తిరిగి మరలా మీ జీవితంలోకి అది రావటం వల్ల ఏంటంటే మీరు బాగా సర్ప్రైజ్ గురయ్యే విధంగా మీ మనసు అనేది చాలా ఉత్సాహభరితంగా అవుతుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే కొత్త స్నేహాలు వృద్ధి చెందుతాయి. అలాగే బయట వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించిన విషయాలు ఏవి కూడా షేర్ చేసుకోకుండా ఉండటమే మంచిది. అలాగే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు కూడా రేపటి రోజున పరిష్కారం అయ్యే దిశగా అడుగులు వేయబోతున్నారు. మీ ఆర్థిక పరిస్థితి రేపటి రోజున ఊహించని విధంగా మెరుగుపడుతుందన్నమాట. అలాగే మీరు కొంతమంది వ్యక్తులకు అంటే కొంతమంది వ్యక్తులు అంటే మీకు తెలిసి ఏ వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్నారో, ఏ వ్యక్తులు మీకు గిట్టని వారు అటువంటి వ్యక్తులు కొంచెం అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే వారితో రేపటి రోజున మీకు కొంచెం గొడవలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనుకూలమైన సమయం అండి. వ్యక్తిగత జీవితంలో కూడా గొప్ప లాభాలు జరుగుతాయి. అలాగే చాలా శుభాలు కలుగుతాయి. ఇక వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికైతే మంచి సంబంధం కుదరబోతుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యం వెలువరుస్తాయి. గతంలో ఉన్నటువంటి చిన్న విభేదాలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో కూడా చాలా మంచి పురోగతి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే అండి, దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ కాలంలో మీకు మీ ఆలోచనలు, నిర్ణయాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. రేపటి రోజు మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం ఏంటంటే మీకు అనుకూలంగా మారినట్లుగా అనిపిస్తుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీకు మరింత ఎక్కువగా అంటే మీరు ఏదైనా ఒక పని చేసినా లేదంటే ఏదైనా ఆలోచన వచ్చి దానికి ఏదైనా ఎవరికైనా సలహా కానీ ఇచ్చినా అది వారికి కూడా మంచి విజయాన్ని ఇచ్చేలా ఉంటుందన్నమాట. మానసిక ప్రశాంతతను ఇస్తాయి. అలాగే సరైనటువంటి గొప్ప ప్రతిఫలం ఇచ్చేటువంటి రోజు. అలాగే ధనయోగం, రాజయోగం అన్నీ మీకు తోడై మీ జీవితం చాలా సంపూర్ణంగా ఉందేమో ఈరోజు అన్నట్లుగా ఏ వెలితి లేకుండా రేపటి రోజు చాలా హాయిగా గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ విధంగానే మీరు ముందు ముందు రోజుల్లో కూడా మనోబలంతో ముందుకు సాగితే అన్నింటా కూడా మీకు విజయాలు కలుగుతాయండి. ధనయోగం ఎక్కువగా ఈ రాశి వారికి కనిపిస్తుంది. వస్త్రాభరణాలు, స్థిరాస్తులు పొందేటువంటి యోగం అద్భుతంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఎవరి మీద ఎక్కువగా నమ్మకం అనేది ఉంచవద్దు. కుటుంబ సభ్యులతో శాంతంగా ఉంటే మీకు చాలా మేలు జరుగుతుందండి. వారాంతరంలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా శుభం జరుగుతుంది. రేపటి రోజు నుండి వారాంతరంలో మీకు ఏ రోజునైనా కానీ మరింత ఎక్కువగా శుభం అనేది కలుగుతుందన్నమాట. అయితే మీరు రేపటి రోజున వినాయకుడిని ప్రార్థించడం మాత్రం మర్చిపోకండి. వినాయకుడిని స్మరణ చేయడం వల్ల మరింత ఎక్కువగా శ్రేయస్కరంగా ఉంటుంది. అనుకున్న ఫలితాలు, అనుకూలమైన ఫలితాలు పొందేందుకు బాగా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రారంభించిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేయడంలో రేపటి రోజున మీకు ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. రేపటి రోజు మీరు ఎక్కడైనా సరే వినాయకుడి స్వామి గుడికి వెళ్ళి గరికను స్వామివారికి సమర్పించి స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఓం వినాయకాయ నమః అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు జపించడం కూడా మంచిదండి. రేపటి రోజు మీకు ఏ పని చేస్తున్నా కూడా 1-2 సార్లు అయినా కానీ ఈ నామాన్ని పఠిస్తూ ఉండడం వల్ల శత్రువులపై విజయం కూడా సాధిస్తారు. అంతేకాకుండా మీకు ఏర్పడేటువంటి ఏదైనా ఆటంకాలు ఉన్నా కూడా లేదంటే ప్రతికూలమైన సమయం కానీ మీ నుండి తుడిచిపెట్టుకుపోతుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకుండా రేపటి రోజు మీరు వినాయక స్వామి గుడికి వెళ్ళి ఈ నామాన్ని పదే పదే ఉత్తరించడానికి ప్రయత్నించండి. అలాగే ఇంట్లో కూడా స్వామివారి ముందు కొబ్బరి నూనెతో వినాయకుడికి దీపం వెలిగించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా శుభం కలుగుతుంది. ఒకవేళ స్వామివారి పటం పక్కన మీకు పూజ చేయని సమయం కుదరని సమయంలో ఒకవేళ కనీసం నామస్మరణ చేసుకున్నా కూడా మీ మనసులో ఏదైనా కోరిక కానీ సమస్య కానీ స్వామి ముందు విన్నవించుకోవచ్చు. ఒకవేళ ఈ రెండు కూడా కుదరని పక్షంలో మనసులో నామస్మరణ చేసుకున్నా మీకు చాలా బాగా ఉంటుందండి. శత్రువులపై మనమైనటువంటి విజయం మీరు తప్పకుండా సాధిస్తారు. ఎవరు కూడా మిమ్మల్ని ఏమి చేయలేరు. ఎవరైతే మీ మీద ఏదైనా చేయాలని చెప్పి తలపెట్టినా వారి నుండి రివర్స్ అవుతాయన్నమాట. ఇక మీ పనితీరుకైతే అద్భుతమైన ప్రశంసలు లభిస్తాయి. షష్టమ స్థానంలో మీరు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం యొక్క శుభఫలితాన్ని మీకు అన్ని విధాలుగా కూడా పొందేందుకు భగవంతుని అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తారని చెప్పుకోవాలి. ఈ విధంగా అన్నిట్లో పాటుగా ఇష్టదైవ నామ స్తోత్రం కూడా మీకు అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో మాత్రం అంటే అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండండి. కుటుంబ సభ్యులతో చర్చించి ఏదైనా కానీ నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా బాగా ఉంటుంది. ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళకపోతే పనులను మాత్రం మీరు పూర్తి చేయలేరండి. కాబట్టి రేపు ఒక్కరోజు మాకు బాగుంటుంది కదా అని చెప్పేసి రేపు ఒక్కరోజు కష్టపడితే సరిపోదని చెప్పి అనుకోండి. అదేవిధంగా రేపటి రోజు నుండి మీకు ముందు ముందు రోజుల్లో కూడా అంతే విధంగా ప్రణాళికమైన జీవితాన్ని అలవాటు చేసుకోండి. అలాగే ఈ జన్మరాశులు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున చూసుకున్నట్లయితే కనుక శుభప్రదంగా ఉందండి. ఇక మీ యొక్క వినయ విధేయత మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా అన్నింటా కూడా కాపాడుతూ వస్తుందని తెలుసుకోవాలి. కాబట్టి గ్రహణ సమయంలో మాత్రం ధ్యానం ఎంతో శుభప్రదం. కాబట్టి మీరు ఏదైనా సరే మంత్రాన్ని జపించినట్లయితే గ్రహ ప్రదర్శన చంద్రగ్రహణం తర్వాత మీకు అన్ని విధాలు కూడా శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క గ్రహణ సమయంలో మీరు చేసిన అన్నిటి కూడా అనేక ధర్మాలు ఏవైనా సరే టింపు ఫలితాన్ని అయితే మీకు ఖచ్చితంగా ఇస్తాయండి. మరి తెలుసా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.